Hello everyone, welcome to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. సో ఈరోజు మార్నింగ్ మార్నింగే నేను Dmart షాపింగ్కి వెళ్తున్నాను అనమాట. ఇదే vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను వితౌట్ మేకప్ ఎలా ఉంటాననేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. సో ఎందుకంటే ఎర్లీ మార్నింగ్, పైగా మనం విత్ మాస్క్తో ఉంటాం కాబట్టి అంతగా రెడీ అయ్యేంత పని అయితే అమ్మాయిలకి తప్పిందనే చెప్పుకోవాలి. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి అది కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు పిల్లలకి. నేనైతే కొంచెం లేట్గా లేసాను. ఎర్లీ మార్నింగ్ లేచి ఉంటే ఇంకా మంచిగా రెడీ అయ్యి ఉండేదాన్ని. బట్ మొత్తానికి సింపుల్గా వెళ్ళిపోయామన్నమాట. అంటే ఎండలు ఎక్కువైపోతున్నాయి, ఆఫ్టర్నూన్ టైం అయితే మనం వెళ్ళినా త్వరగా రాలేము అని చెప్పి, అండ్ బుజ్జికి కుదురుతుందో లేదో స్టేషన్ నుంచి వచ్చేసరికి 3 అట్లా అయిపోతుంది అనమాట ఒక్కొక్కసారి. అందుకని చెప్పి ఎర్లీ మార్నింగే మేము, ఎర్లీ మార్నింగ్ అని కాదు 7కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో చూపిస్తాను, 7కి స్టార్ట్ అయినా కూడా Dmart చూడండి ఎలా ఉందో మీకు తెలుస్తుంది. సో kakinada Dmart చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం అలాగే నా vlogs కంటిన్యూ చేసే వాళ్ళ కోసం నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అంటే నేను ఎలాంటి షాపింగ్ చేస్తాను, నేను ఎలా వెళ్తాను, ఎవ్రీథింగ్ నా లైఫ్ స్టైల్, నేనేం చేస్తుంటాను, ఆ డే ఏంటి అనేది నేను మీతో డెఫినెట్లీ షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ వీడియోలో ఇది కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తానికైతే Dmart దగ్గరికి అయితే వచ్చేసాము. నాకు Dmart shopping అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే ఇంక చెప్పలేను. వెళ్తే ప్రతీది కొనేయాలనిపిస్తుంది, కానీ అన్నీ కొనలేండి, నాకు అవసరమైనవి మాత్రమే కొంటాను. నాకు కొంచెం షాపింగ్ పిచ్చి కూడా ఉంది, మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో ఈ విషయం అనేది. సో క్లాతింగ్ కానీ అండ్ ఇలాంటి షాపింగ్, Dmart షాపింగ్స్ కానీ అండ్ ఇంకా ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ కానీ ఇలాంటివి నేను అప్పుడప్పుడు అంటే ఎక్కువగా కొంటూ ఉంటాను. నాకు అవసరం అయితేనే మాత్రమే కొంటాను, అనవసరంగా అయితే ఏది కొనను అనమాట. సో అది అండ్ గోల్డ్ అలాంటివన్నీ చాలా తక్కువ ఇష్టపడడం అనేది నేను. అండ్ ఇక్కడ చూస్తే ఫస్ట్ టైం నేను చూస్తున్నా, ఇంత ఎర్లీగా వచ్చిన తర్వాత మొత్తం ఖాళీగా ఉంది, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. కొంచెం మేము ఒక పావు గంట వెయిట్ చేసిన తర్వాత ఓపెన్ చేశారనమాట. అండ్ కింద వచ్చేసి మనకి పిల్లలకి సంబంధించిన స్నాక్స్, ఓట్స్, మిల్క్ పౌడర్స్, ఇంకా గ్రాసరీ అంటే లైక్ పిండులు, కుకింగ్కి సంబంధించి అనమాట. సారీ, అంటే మనం వంట చేసుకోవడానికి ఉపయోగపడేవి, టిఫిన్స్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ కిరాణా మొత్తం ఉంటుంది. పైకి వెళ్తే అంటే మనకి ఆర్గనైజర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. టిన్స్ అలాంటివి పైన ఫ్లోర్లో ఉంటాయి. సో ఆయిల్ రేట్ వచ్చేసి ఇక్కడ 215 ఉంది, మనకి 190 రూపీస్కే ఆయిల్ ప్రైస్ అనేది ఉందన్నమాట. Dmart ప్రైస్ వచ్చేసి అంటే 25 రూపీస్ మనకి ఇక్కడ తగ్గుతుందన్నమాట. అందుకని చెప్పి మా వారు ఏకంగా 5 ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నారు.
అంటే అక్కడ చెప్పారు ఇంకా పెరుగుతుందని చెప్పి. ఇక్కడ నేను లూజ్ కొన్ని ఐటమ్స్ తీసుకుంటాను. సో ఏమేమి తీసుకున్నాను అనేది మీకు మళ్ళీ చెప్తాను నేను. ఇక్కడైతే టోటల్గా ఎండకి కొంచెం బయటకు వస్తే చాలన్నమాట, వెంటనే ట్యాన్ అయిపోతున్నాము. ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా ఉండి సడన్గా బయటకు వచ్చే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే వెంటనే ట్యాన్ అయిపోవడం. సో సమ్మర్ అంటే మరీ అన్నమాట. సో అది. అండ్ నేనైతే కొన్ని లూజ్ అంటే మనకి చూడండి కందిపప్పు ఇలాంటివి ఉంటాయి కదా, పిండులు ఉంటాయి కొన్ని, అంటే బ్రాండెడ్ ప్యాకెట్స్ కూడా ఉంటాయి, లూజ్ తీసుకునే వాళ్ళు కూడా లూజ్ తీసుకుంటారనమాట. దానికి దీనికి ప్రైస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. అంటే లూజ్లో బెస్టే ఉంటుంది, ఎలా కావాలితే అలా మనం తీసుకోవచ్చు. ఇంకా సాల్ట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మొత్తానికి ఇవన్నీ అయితే నేను చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ప్రైజెస్ డిఫరెన్సెస్ కూడా చూసుకుంటూ ఉంటాను. సో వెంటనే నచ్చింది కదా అని కూడా తీసేయను అనమాట. అండ్ సమ్మర్ కాబట్టి ఆబ్వియస్లీ మనకి రియల్ జ్యూసెస్ అనేవి ఎక్కువగా పిల్లలకి ఇవ్వాలనిపిస్తుంది. అండ్ నేనైతే చూడండి వీళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళాను. ఇంకా వీళ్ళిద్దరిని తీసుకుని వెళ్తే వీళ్ళు ఏదంటే అది కొనాలి, కొనకపోతే Dmart నుంచి బయటికి రారనమాట. సో అందరి పిల్లలు ఇలానే ఉంటారు, పిల్లలు అంటేనే అలా ఉంటారు. యాక్చువల్లీ మా పిల్లలు అని ఏమీ కాదు, కానీ పాపం వాళ్ళకి ఏది చూస్తే అది కావాలనిపిస్తుంది. నాకు కూడా ఇంచుమించు అంతే, చూసిందల్లా కావాలనిపిస్తుంది కానీ కొనేయాలని అయితే అనుకోను అనమాట. అది అవసరం ఉంటే మాత్రం డెఫినెట్లీ బుజ్జిని ఇబ్బంది పెట్టైనా సరే తీసేసుకుంటాను అనమాట అది. అండ్ కిందనంతా అయిపోయిన తర్వాత నేను పై ఫ్లోర్కి వచ్చాను. ఇక్కడ మనకి వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి అన్నీ ఇప్పుడు సమ్మర్ స్పెషల్ అని చెప్పి పెట్టారు. సో కుల్ఫీ ట్రేస్ అనమాట ఇవి. కుల్ఫీకి సంబంధించి నేను ఎప్పుడు తీసుకోలేదు, సరే ట్రై చేద్దామని చెప్పి ఒకటైతే తీసుకున్నా. ఇంకా చాలా ఉన్నాయి, blenders, ice cube trays different different ఉన్నాయన్నమాట. ఇంకా చూడండి ఇవన్నీ కూడా స్టీల్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి Dmart లో, నాకు చాలా నచ్చుతాయి. స్ట్రాంగ్ అండ్ క్వాలిటీ ఉంటుంది అనమాట. సో ఇక్కడ పిల్లోస్, బెడ్షీట్స్ అన్నీ కూడా Dmart అంటే ఒక బ్రాండ్ అని చెప్పొచ్చు. ప్రతి ఐటెం కూడా సూపర్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. మరి ప్రైజెస్ అయితే ఏమో నాకు తెలియదు, కానీ క్వాలిటీ అయితే మాత్రం నేను 100% అని చెప్తాను చాలా వరకు. అండ్ ఇక్కడ పైన పిల్లలకి సంబంధించిన క్లాతింగ్, మనకి సంబంధించిన లేడీస్కి సంబంధించిన క్లాతింగ్, జెంట్స్కి సంబంధించిన క్లాతింగ్, షూస్ అవన్నీ కూడా మొత్తం A to Z అంతా కూడా పైన ఉంటుంది అనమాట. నేనైతే ఏమనుకున్నా అంటే టైల్స్ మీద ఎక్కువగా నిలబడుతుంటే నాకు ఫుట్ అనేది పెయిన్ వస్తుందన్నమాట. సో నేను ఏమైనా తీసుకుందామని వచ్చాను, కానీ నాకైతే సెట్ అవ్వలేదు, పిల్లలకైతే సెట్ అయింది. ఇక్కడ మా ప్రైజ్ చూడండి <laughs> ఎలా ఏడుస్తుందో. సో ఏమంటారు దాన్ని, క్యాండీయా ఏదో, కిండర్ జాయ్, <laughs> కిండర్ జాయ్ ఏదో తీసుకోలేదని చెప్పి ఏడుస్తుంది అనమాట. అప్పటికే చాలావి వాళ్ళు చెప్పినవన్నీ తీసుకున్నాము. ఇంక ఫైనల్ బిల్ వేయించే టైంకి కావాలంటే ఇంకా టైం సరిపోవట్లేదని చెప్పి వచ్చాం అనమాట. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేనైతే పప్పుచారు చాలా త్వరగా పెట్టేస్తున్నాను, కిచెన్లో అస్సలు ఉండలేకపోతున్నాను అనమాట, చాలా హీట్ వచ్చేస్తుంది. సో పప్పుచారు ఇదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రైస్ కూడా పెట్టేశాను. అండ్ మేడపైన బట్టలు ఉన్నాయి, అంటే నేను ఈవినింగ్ టైము ఆరబెట్టేస్తున్నాను అనమాట, మార్నింగ్ 10:30 అలా తీసేస్తున్నాను. సో ఈ సమ్మర్లో మనకి బట్టలు కూడా ఎక్కువ ఎండలో ఉంచినా కూడా వాటి కలర్ చేంజ్ అయిపోవడము, లుక్ మారిపోతాయి డెఫినెట్లీ. ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. మీరు ఈవినింగ్ టైము మేడపైన ఆరేస్తే మీరు 10:30 కల్లా తీసేస్తే మీకు చక్కగా మంచిగా అవి డ్రై అయిపోతాయి, సేఫ్గా ఉంటాయి అన్నమాట. కొన్ని డెలికేటెడ్ కలర్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, థిక్ థిక్ కలర్స్, ఇవన్నీ కూడా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఎండ దెబ్బ పడకుండా ఉంటుంది. సో అందుకని చెప్పి నేను ఈవినింగే వేసాను, అవి ఇప్పుడు తీసుకురావాలన్నమాట.
Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సో ఫైనల్లీ ఎండలు మాత్రం మామూలుగా లేవు. కాసేపు అయినా కొంచెం సేపు <laughs> బయటకు వచ్చామంటే బెడ్రూమ్లో నుంచి మామూలుగా చెమటలు పట్టట్లేదు అనమాట. నా ఈ జిడ్డు ఫేస్ని మీరైతే ఎక్స్క్యూజ్ చేసేయండి. నేనైతే ఇప్పుడే వచ్చాను Dmart నుంచి. అండ్ చూసారు కదా మొత్తం అంతా నేను చూపించాను. అయితే ఇప్పుడు నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది కూడా చూపిస్తాను. సో రాగానే మనకి ఇది ఒక్కదాంతో అయిపోదు కదా. మార్నింగ్ 7:30కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 9:30 అయింది. 9:30 మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి, బ్రేక్ఫాస్ట్ కూడా నేను ఇంట్లో చేయలేదన్నమాట, బయటే తీసేసుకున్నాము. ఇంకా లేట్ అయిపోయింది కదా, వచ్చి మళ్ళీ కుక్ చేయాలంటే యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ వెళ్దాం అన్నట్టు అనుకున్నాను, కానీ బుజ్జికి కుదరదని చెప్పి ఇప్పుడే తీసుకెళ్లారు. ఇదిగోండి చూడండి, మొత్తం నేను తీసుకున్నవన్నీ ఇంకా ఉన్నాయన్నమాట. మీకు ఒక్కొక్కటి చూపిద్దామని చెప్పి పక్కన పెట్టాను. నేనైతే లంచ్లోకి పప్పుచారు చేస్తున్నాను. ఏం తినాలనిపించట్లేదు, బట్ ఈ మధ్య ఒక్కటే నాన్ వెజ్ అనమాట, వరుసగా మొత్తం నాన్ వెజే తింటా ఉన్నాము. ఇంకా అసలు ఫుడ్ అంటే రైస్ అంటేనే అసలు చూడాలనిపించట్లేదు, అలా అయిపోయింది అనమాట నా పరిస్థితి అయితే. అందుకే పప్పుచారు అనేది పెడుతున్నాను అనమాట. అండ్ రైస్ కూడా నేను ఎప్పుడు కుక్కర్లో అలా పెట్టను, నార్మల్గానే వార్చుతాను అనమాట. గంజి వారుస్తూ అంటారు కదా, అలా గంజి వార్చిన రైసే మేము తింటాము. ఎందుకంటే ఈ సమ్మర్లో మీరు కూడా కుక్కర్లో రైస్ అయితే అస్సలు తినకండి, ఎందుకంటే విపరీతమైన వేడి చేసేస్తుంది అనమాట. ఒకవేళ దాని నుంచి ఇంకేముంటుంది, ఆ వాటర్లో అంతా పోతుంది అనుకుంటే కనుక ఈ ఎండాకాలంలో గంజి తాగడం అనేది చాలా హెల్దీ. వేడివేడిగా తాగినా పర్వాలేదు, మార్నింగ్ కుక్ చేసుకున్న గంజిని ఈవినింగ్ కూడా నిమ్మకాయ పిండుకుని తాగొచ్చు. సో చాలా హెల్దీ, స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అలా అయినా చేయండి, కానీ కుక్కర్లో ఉడకబెట్టిన అన్నం అయితే తినొద్దని నేనైతే సజెస్ట్ చేస్తాను. సో ఎండలు మామూలుగా లేవు. అండ్ ఇంకా మేడ మీదకి వెళ్ళి బట్టలు తీసుకురావాలన్నమాట. అప్పుడు మొత్తం మీకు ఇవన్నీ కూడా చూపించేస్తాను. ఎంతైనా మన రొటీన్ వర్క్ రొటీన్ వర్కే కదా, సో అదనమాట.
చలో నేను ఏమేమి షాపింగ్ చేశాను, ఎంతకి షాపింగ్ చేశాను. యాక్చువల్లీ ఇది 50% షాపింగ్ మాత్రమే, ఇంకా 50% ఉంది. మేము పోలీస్ క్యాంటీన్లో తీసుకుంటాము. అక్కడైతే ఓన్లీ గ్రాసరీస్లో మనకి ఫ్యాన్సీ ఐటమ్ మాత్రమే ఉంటుందన్నమాట, కిచెన్కి సంబంధించినవి ఉండవు. సో అందుకే నేను Dmartలో కిచెన్కి సంబంధించినవి కొన్ని కొన్ని తీసుకుంటాను, కానీ ఫ్యాన్సీ అంటే డిటర్జెంట్స్ కానీ సోప్స్, పేస్ట్లు ఇలాంటివన్నీ కూడా మనకి పోలీస్ క్యాంటీన్లో ఉంటాయి. వెళ్ళినప్పుడు మీకు డెఫినెట్లీ షేర్ చేస్తాను, ఓకేనా?
సో ఫైనల్లీ నేను వాయిస్ ఓవర్ ఇస్తూనే నేను ఇవన్నీ షేర్ చేశాను. కానీ మా పక్కింట్లో సాంగ్స్ అనేవి పెట్టారనమాట. అవి కంప్లీట్ వీడియో అంతా పడిపోయింది, నేను మాట్లాడేటప్పుడు చూసుకోలేదు. సో పైగా పెద్ద పెద్ద మూవీస్లో సాంగ్స్ మనకి కాపీరైట్ వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి నేను ఇంకా మొత్తం నేను మాట్లాడిందంతా మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అండ్ ఫైనల్లీ నేను తీసుకున్నవి ఏంటంటే కొన్ని కొన్ని వాటర్ బాటిల్స్, కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నాను కదా అంతకుముందు వీడియోలో నేను షేర్ చేశాను చూడండి. సో ఆ ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ అవి పెడదాం అని చెప్పి ఒక 4 వాటర్ బాటిల్స్. అండ్ Dmartకి వెళ్ళినప్పుడు మీకు చూపించాను కదా, ఇవి కుల్ఫీ ట్రేస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి 8-10 వచ్చినాయి. దాని నెక్స్ట్ వచ్చేసి పాపడ్స్ అనమాట. ఎందుకో కానీ పాపడ్స్ అనేవి నాకు స్మెల్ నచ్చదు. కొన్ని కొన్ని బాగానే ఉంటాయి కానీ కొన్ని కొన్ని మంచి బ్యాడ్ స్మెల్లా వస్తుంది అనమాట. అవంతే ఇంకా అనుకున్నాను. కొన్ని అయితే బ్యాక్ క్లిప్స్ తీసుకున్నాను అనమాట, అంటే మనం ఓపెన్ చేసిన తర్వాత లాక్ చేసుకోవడానికి. అండ్ ఇవి వచ్చేసి ఫ్రాక్ స్లిప్పర్స్ అనమాట. వీటి ప్రైస్ వచ్చేసి పెయిర్ వచ్చి 280 రూపీస్ అంత కాస్ట్ ఉంది. Then కొన్ని గ్రాసరీ ఐటమ్స్ తీసుకున్నాను. అండ్ షవర్ టు షవర్, ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఒళ్ళు పేలుతుంది కాబట్టి దానికోసం ఒకటి తీసుకున్నాను. Then walnut scrub అనమాట. ఇది స్కిన్కి చాలా చాలా బెస్ట్. స్క్రబ్బింగ్స్లో ఎవర్ యూత్ వాల్నట్ స్క్రబ్ అనేది చాలా బెస్ట్. నేను ఇది ఎలా యూజ్ చేయాలనేది మీకు చెప్తాను. సో పింపుల్స్కి కానీ డర్ట్ కానీ ట్యాన్ కానీ రిమూవ్ అవడానికి చాలా యూజ్ అవుతుంది. Then Multani face pack కూడా నాకు చాలా వాడుతూ ఉంటాను అనమాట. సో పపాయ తీసుకుంటాను, బంజారాస్ పపాయ ముల్తానీ ప్యాక్ అనేది తీసుకుంటాను. ఈ మధ్య ఒక 6 మంత్స్ నుంచి అసలు నేను ఏది యూజ్ చేయట్లేదు అనమాట ఫేస్కి. Then కొన్ని పెప్పర్ టిన్స్, పెప్పర్ స్ప్రే ఇంకా సాల్ట్ స్ప్రే టిన్స్ 15 రూపీస్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి, కవరింగ్ కూడా ఉంది. అయితే నేను గ్లాస్ ఇది తీసుకున్నాను కానీ అది దానికి కవరింగ్ లేదు, హోల్స్ ఓపెన్లో ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి అది తీసుకోలేదు. 90 రూపీస్ ఉంది అది. Then kalonji seeds, ఇవి కలోంజీ సీడ్స్ ఏంటంటే హెయిర్కి చాలా మంచిది. ఫ్యూచర్లో మనకి బట్టతల కానీ then next hair తెల్లబడడం కానీ రాకుండా చూసుకుంటుంది అనమాట. అది కూడా మీతో డెఫినెట్లీ నేను షేర్ చేస్తాను నా ప్యాక్ అనేది. దానికోసం కలోంజీ సీడ్స్ తీసుకున్నా. Then oil rate అనేది చాలా దారుణం. కొనుక్కోగలిగిన వాళ్ళు కొనుక్కోగలుగుతారు కానీ అండ్ కొనుక్కోలేని వాళ్ళకి ఎంత కష్టమో అనిపించింది దీని ప్రైస్. సో మొత్తానికి ఫ్యూచర్లో రేటు పెరిగిపోతుందని చెప్పి నేను 5 ప్యాకెట్స్ అనేవి తీసేసుకున్నాను అనమాట. ఎప్పుడు నార్మల్గా నేను 5 లీటర్స్ టిన్స్ కానీ 5 ప్యాకెట్స్ కానీ తీసేసుకుంటాను. బట్ ఇప్పుడు వద్దని చెప్పాను కానీ బుజ్జికి ఎందుకు ప్రైస్ పెరుగుతుందని చెప్పి తీసేసుకున్నారనమాట. Then వామ్ ఒకటి. అండ్ లూజ్లో నేను తీసుకున్న ఐటమ్స్ మీకు చెప్తున్నాను. వేరుశనగలు తీసుకుంటాను అండ్ కందిపప్పు. Then next వచ్చేసి పచ్చి శనగపప్పు ఒకటి తీసుకుంటా. ఉప్మా రవ్వ బాగోదు, నచ్చదు అనమాట. ఇడ్లీ రవ్వ కూడా బాగోదు, అవి నేను వేరేగా తీసుకుంటాను అనమాట. Then next వచ్చేసి వీళ్ళు డ్రాయింగ్ వేసుకోవడానికి బుక్స్ రెండు తీసుకున్నారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. పెడియాష్యూర్ అనేది మా పిల్లలకి చాలా బెస్ట్. ఇది నేను ఎప్పుడు కూడా 7 ఇయర్స్ నుంచి వాడుతున్నాను అనమాట. పిల్లలకి 2 ఇయర్స్ కంప్లీట్ అవగానే ఇది స్టార్ట్ చేశాను నేను. మా అబ్బాయికి అండ్ మా అమ్మాయికి కూడా ఇద్దరికి కూడా ఇదే ఇస్తూ ఉంటాను అనమాట. Growth and development, brain development, immunity, height కూడా చాలా బాగా మంచిగా గెయిన్ అవుతారు. మీ పిల్లల హైట్ ప్రాబ్లం ఏదన్నా ఉంటే కనుక నేను ఇది సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను యూజ్ చేసిన దాన్ని బట్టి మా పిల్లల్లో గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అంతా నేను గమనించాను కాబట్టి ఇన్ని ఇయర్స్ నుంచి మీకు చెప్తున్నాను అనమాట. దాన్ని చాక్లెట్ సిరప్ ఒకటి తీసుకున్నాను. ఆబ్వియస్లీ నేను సమ్మర్ వచ్చిందంటే మిల్క్ షేక్స్ అనేది ఇంట్లో చేస్తాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని ఐస్ క్రీమ్స్ టైప్ ఇలాంటివి ఏమైనా ట్రై చేస్తూ ఉంటాను కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఎప్పుడు తీసుకోలేదు నేను, ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం. చూడాలి ఎలా ఉంటుంది ఏంటో. ప్రతి ఒక్కరింట్లో ఇలాంటివి కంపల్సరీ ఉంటాయి కానీ నాకు తక్కువ. అండ్ సబ్జా సీడ్స్ సమ్మర్లో చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఇది ఒకటి అనమాట. మన బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకుంటుంది. మనకి పింపుల్స్ వచ్చేస్తున్నాయి, మన ఫేస్ డ్రై అయిపోతుంది, ట్యాన్ అయిపోతుంది అంటే కనుక రీజన్ ఏంటంటే మన బాడీలో డీహైడ్రేషన్ వలన పింపుల్స్ అనేవి ఫస్ట్ స్టార్ట్ అయిపోతాయి. సో సబ్జా అనేది పడుకునే ముందైనా మార్నింగ్ లేచాకైనా డెఫినెట్లీ ఒక గ్లాస్ తాగండి. Then సాంబ్రాణి స్టిక్స్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఇల్లంతా పొగ వేయడం చాలా మంచిది అప్పుడప్పుడు అని చెప్పి తీసుకున్నా. Then ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను కానీ అవి కూడా ఎందుకులే షేర్ చేయడం అని మీకు చెప్పట్లేదు అనమాట. Then next వచ్చేసి జీలకర్ర నేను ఇలా బిగ్ ప్యాకింగ్లోనే తీసుకుంటా. సో జీలకర్ర ఎక్కువ వాడతాను నేను. సో అన్నింటిలో కూడా అందరూ ఆబ్వియస్లీ చాలా వరకు జీలకర్ర అనేది చాలా హెల్దీ కదా. సో నేను చెప్పాను కదా కందిపప్పు, ఇంకా శనగపిండి, రాగి పిండి ఇవన్నీ కూడా లూజ్ బాగుంటాయి. నాకు నచ్చనివి అంటే నా వరకు నచ్చనివి Dmart లో ఏంటంటే ఇడ్లీ నూక అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉప్మా రవ్వ అంత బాగోదు. అండ్ మినప్పప్పు, పెసరపప్పు ప్యాకింగ్లో తీసుకుంటా, Dmart ప్యాకింగ్లో తీసుకుంటా. పిల్లలకి సంబంధించిన కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్. అండ్ సాల్ట్ వచ్చేసి నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తీసుకుంటా, బట్ ఈసారి రెండు కలిపి తీసుకున్నా. ఆశీర్వాద్ వాడతాను, టాటా కూడా వాడతాను, రెండు కూడా సూపర్ అని చెప్తాను నేను. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకి అని చెప్పి మాకు పెద్ద మిర్రర్ ఉంటుంది, వార్డ్బోర్డ్స్. అక్కడ మనకి కబోర్డ్స్ ఏమి ఉండవు, మిర్రర్ ఒకటే హైలైట్ అనమాట. సో అక్కడికి ఒక ట్రే తీసుకున్నా. అండ్ మజా పిల్లలు అస్మాట్ మనం బయట నుంచి తీసుకురావడం సింగిల్గా అంటే కష్టం కదా. ఇక్కడ మనకి ప్యాకింగ్ అనేది ఒక 10 కలిపి ఒక ప్యాకింగ్ అనేది ఉంది, అది ఒకటి తీసుకున్నా. రియల్ వచ్చేసి మ్యాంగో ఫ్లేవర్ ఒకటి తీసుకున్నా అనమాట. అండ్ ఫాంటా ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి ఉంటుందని చెప్పి పిల్లలకైతే ఈ డ్రింక్స్ అవన్నీ ఇవ్వము, రియల్ జ్యూసెస్ ఇంకా ఫ్రూటీ ఇస్తాను అండ్ రియల్ జ్యూస్ ఇస్తాను. మిల్క్ షేక్స్ ఎక్కువగా ఇంట్లో చేస్తాను. అండ్ వీళ్ళు వచ్చారు కాబట్టి ఇది ఒకటి తీసుకున్నారు, నేను ఎప్పుడు తీసుకోలేదు. అండ్ టేస్ట్ చేస్తాను అనమాట ఎలా ఉందని, సూపర్గా ఉంది. ఈ స్టిక్స్ అనేవి నేను జీరో సైజ్ మూవీలో అనుష్క మెసేజెస్ ఇంట్లో పెట్టి ఇస్తుంటుంది చూడండి, అప్పుడు చూసాను అనమాట. బట్ పిల్లలకైతే ఎప్పుడు తీసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం వాళ్ళు చూసి మాకు కావాలి అంటే తీసుకున్నాం. టోటల్ నాకు ఇప్పుడు ప్రజెంట్ ఈ గ్రాసరీకి వచ్చేసి 4500 అయ్యింది. ఇంకా నేను సోప్స్, డిటర్జెంట్స్, ఇంకా కొన్ని కొన్ని బాత్రూమ్ ఎయిర్ ఫ్రెషనర్స్, క్లీనర్స్ ఇవన్నీ కూడా నేను పోలీస్ క్యాంటీన్లో తీసుకుంటాను అనమాట. సో అవి కూడా వచ్చిన తర్వాత టోటల్లీ ఎంత అయిందో చూడాలి. అండ్ నేను నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాకు మొత్తం ఇంకా కొంచెం గ్రాసరీ అనేది ఉంది. అండ్ పోహా ఒకటి ఇలాంటివన్నీ కొన్ని కొన్ని ఐటమ్స్ ఉండడం వలన 4 అయింది, లేదంటే 6 అలా దాటేస్తుంది అనమాట, ఓన్లీ ఫ్యాన్సీ కాకుండా. సో ఇది. అండ్ ఈ ట్రే అనేది నేను చూడాలి సెట్ అవుద్దో లేదో, మొత్తానికి బతిమాలు తీసేసుకున్నా కానీ చూడాలన్నమాట. ఇది బోర్ అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. kakinada Ammayi Kaburlu ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేస్తారని, లైక్ చేస్తారని అనుకుంటున్నాను.